యముడంటే ధర్మరాజు ప్రియ. నిజం తెలిసి కూడా చెప్పకుండా ఎలా ఉంటాను నేను? ఆ నిజం కూడా గణపతికి సంబంధించిన విషయం కదా. గణపతంటే దేవతలకి ప్రథమ పూజ్యుడైన వారు. వారి గురించి ఆలోచించడం మన ధర్మం ప్రియ.
తమరు అకారణంగా భయపడుతున్నారు నాదా. బహుశా మీరు మర్చిపోయినట్టున్నారు. నిజానికి గణేశుడే పెద్ద పెద్ద ఆపదలను ఎదిరించి ఎన్నోసార్లు అందరినీ రక్షించినవారు. గణపతికి ఎవరైనా ఎలాంటి అనర్థం కలిగించగలరు? పదండి స్వామి, లోపలికి వెళ్దాం. ఒక్క విషయం గుర్తుంచుకోండి, గణపతి దేవుడి జన్మదినోత్సవంలో పార్వతీమాతకు ఏ హెచ్చరికలు చేయకండి. వారి ఆనందం, సంతోషాలు దుఃఖంగానో ఆవేదనగానో మార్చకండి.
ప్రణామాలు యమధర్మరాజా. దేవి ప్రియ, లోపల దేవతలందరూ కూడా మీకోసం ఎదురు చూస్తున్నారు. ఉత్సవం ప్రారంభమై చాలాసేపు అయింది. త్వరగా లోపలికి రండి. మీకు ఇదే మా స్వాగతం.
ఆలస్యం చేసినందుకు దయచేసి క్షమించండి. మీకు తెలియనిది కాదు, స్వామి బాధ్యతలు వారికి కదిలే అవకాశం ఎక్కడిస్తాయి? నాకు తెలుసు స్వామి, మీ మనసులోని సంకోచం. కాని దయచేసి పార్వతీమాతకు ఏ విషయం చెప్పకండి.
లోపలికి రండి, రండి.
పదండి. ప్రణామాలు మహాదేవ.
ప్రణామాలు మహాదేవా. ప్రణామాలు దేవి పార్వతి.
ప్రణామాలు మాతా పార్వతి.
ప్రణామాలు యమధర్మరాజా. ప్రణామాలు మాత.
నిజమే ప్రియ చెప్పింది కూడా. ఇంతటి సుందర మంగళమూర్తిని ఎవరేమి చేయగలరు? విఘ్నాలను హరించి అందరినీ రక్షించేవాడు కాబట్టి తనకి ఎవరు కూడా ఏ హాని కలిగించలేరు. ప్రథమ పూజ్య శ్రీ గణేశ, తమరికి జన్మదిన హార్దిక శుభాకాంక్షలు. మహాత్ములందరూ ఇక్కడే కొలువై ఉన్నారు. త్రిమూర్తులు, త్రిమాతలతో పాటు దేవేంద్రుడు, సూర్యుడు మొదలైన దేవతలందరూ ఇక్కడే ఉన్నారు. మరి మన వినాయకుడికి అపాయం కలిగించగల ప్రమాదకరమైన వ్యక్తి ఎవరున్నారు ఇక్కడ? ఏమీ అర్థం కావటం లేదు.
సమాధానం కావాలి నాకు. నేను తెలుసుకోవాలనుకుంటున్నాను నాలో ఉన్నది ఎవరి అంశం. వారిని కలుసుకోవాలనుకుంటున్నాను. ఎవరు నేను? ఎవరు మా నాన్నగారు? ఆయన పేరేమిటి? మాతా! మాతా! మాతా, ప్రణామాలు మాతా.
ఏమైంది పుత్రా? నువ్వు నీ తపస్సును ఎందుకు భగ్నం చేసుకున్నావు?
అమ్మా, నేను తపస్సు చేయాలని ఎంతగానో ప్రయత్నం చేస్తున్నాను. కానీ నా మనసు చలించిపోతూ ఉంటుంది. ఆవేదన గురవుతూ ఉంటాను నేను. ఎప్పుడూ ఒకే ప్రశ్న నన్ను పదే పదే వేధిస్తూ ఉంటుంది. అయినా మీకు తెలియంది కాదమ్మా నా ప్రశ్న ఏమిటనేది. నా ధ్యాసంతా ఒకటే ప్రశ్న మీద కేంద్రీకృతమై ఉంది. ఎవరి పుత్రుణ్ణి నేను?
నా పుత్రుడివి నువ్వు, భూదేవి పుత్రుడు. నేనే నీకు తల్లిని.
తమరు నా తల్లి అని నాకు తెలుసు మాత. కానీ మా తండ్రి గారెవరు? వారి గురించి ఏమీ తెలియలేదు. నేను తెలుసుకోవాల్సిందే అమ్మా. నేనింక ఎంత మాత్రం సహించేది లేదు. ఈరోజు ఎంతో కాలంగా సమాధానం దాటవేస్తున్నారు మీరు. కానీ ఈరోజు మాత్రం చెప్పక తప్పదు మాత. ఆ రహస్యాన్ని తమరి రోజు నాకు చెప్పక తప్పదు మీరు.
భలే భలే నందీశ్వర, నా కోసం ఎన్ని బహుమతులు తెచ్చారా?
అవును శ్రీ గణేశ, ఈ కానుకలన్నీ మీకోసమే తెచ్చారు.
భలే భలే.
పుత్రా గణేశ, అసలు బహుమతి ఇంకా నీకు అందనే లేదు.
అసలు బహుమత? ఆ కానుకేమిటో చెప్పండి మామయ్య. అది ఎక్కడుంది? అదేమిటో తెలుసుకోవాలని నాకెంతో కుతూహలంగా ఉంది.
ఇదిగో.
శంఖమా?
ఇదేంటి, మీరంతా ఎందుకిలా ఆశ్చర్యపోతున్నారు? ఇది నా శంఖం కాదులేండి, కేవలం శంఖంలా ఉండే మిఠాయి అంతే.
ఓహో, అదా సంగతి. నాకిప్పుడు అర్థమైంది. ఇవ్వండి, నాకివ్వండి.
తమరికి నా కోటి కోటి ధన్యవాదాలు. మీ కానుక గుమ్మగుమ్మలాడిపోతుంది, అంటే రుచిగా కూడా బాగుంటుందనేగా. దీన్ని తప్పకుండా స్వీకరిస్తాను మామయ్య. ఇదిగో మామయ్య, తమరి శంఖనాదాన్ని వినటం కోసం మీ దగ్గరికి మళ్ళీ మళ్ళీ వస్తాను. మీ శంఖాన్ని ఊరికే వదిలిపెట్టాను నేను.
మాతా, మా తండ్రి ఎవరో తెలియదా? నేను మా నాన్నగారిని చూసి సంతృప్తి పొందే వరకు నేను పూర్తిగా అసంతృప్తితో రగిలిపోతూనే ఉంటాను. ఇంకా మీ ఇష్టం. తమరు నాకు తల్లి అయినప్పటికీ నా ఆవేదన ఆక్రోశాలు అర్థం కాకపోతే, తల్లిగా మీకు నా బాధ గాని దుఃఖం గాని కనిపించని పక్షంలో నేను ఎంత బాధపడుతున్నానో మీకు అర్థం కావట్లేదు. తమర్ని ప్రశ్న అడిగినప్పటికీ ఏమాత్రమూ లాభం ఉండదు మాత. మీరు నాలోని ఆవేదనని అర్థం చేసుకుని సమాధానం చెప్పని పక్షంలో నా మనసు నన్ను పదే పదే ప్రశ్నిస్తూనే ఉంటుంది. కనీసం తండ్రి ఎవరో కూడా తెలియకుండా బతకడం కంటే నేనింకా బతకడం అవసరం అనిపిస్తుంది. ఇప్పుడు నాకున్నది ఒకే ఒక్క మార్గం మాత. నేను ఈ బాధను భరించలేను కనుక నేను ప్రాణాలతో ఉండకూడదు. నా ప్రాణాలు వదిలేస్తున్నాను మాత. నా ప్రాణాలు మీ కళ్ళ ముందు వదిలేస్తున్నాను.
పుత్ర భౌమా, అంత అనర్థానికి పాల్పడొద్దు.
కనీసం ప్రాణాలు కూడా తీసుకోలేని అసమర్థుణ్ణి నేను. బండరాయి కూడా బద్దలైపోయిందంటే మా తండ్రి ఎవరో మహాబలవంతుడే ఉంటారు మాత.
నిజమే పుత్ర, నీ ప్రశ్నకు సమాధానం చెప్తాను. మీ తండ్రి గారు సాక్షాత్తు జగత్పిత మహాదేవుడే.
జగత్పితనైన కారణంగా సృష్టిలోని అందరి కష్టాలు తీర్చవలసి ఉంది. వారిని కాపాడవలసిన బాధ్యతను నేనే తీసుకోవాలి. అయినా లోకంలోని కష్టసుఖాలు మాత్రమే కాదు, మా కుటుంబ బాధ్యత కూడా, వారి సంతోషాలు కూడా నాకు ముఖ్యమైనవే కదా. ఆ ఆనందానుభూతి కలుగుతోంది నాకు. ఇది అపూర్వ అనుభవం.
జగత్పిత మహాదేవుడే నా తండ్రా? కాని ఇదేలా సాధ్యం మాత?
చెబుతాను పుత్ర, శ్రద్ధగా విను. పూర్వకాలంలో అంధకాసురుడనే మహాసురుడుండేవాడు. తనకి దేవతలకి మధ్య ఒక భయంకరమైన యుద్ధం జరిగింది.
అంధకుడి దుర్మార్గాలను చూసి మహాదేవుడు ఎంతో ఆగ్రహానికి గురయ్యారు. ఫలితంగా వారి నొసటి నుండి ఒక స్వేద బిందువు ఉద్భవించింది. ఆ బిందువు నేల మీద పడగానే ఒక అద్భుత బాలుడిగా రూపాంతరం చెందింది. ఆ పసిబాలుణ్ణి నేను నా చేతుల్లోకి తీసుకోగానే తను ఆగ్రహావేశాలతో రోదిస్తున్నాడు. ఎందుకంటే తను మహాదేవుడి ఆగ్రహం నుండి ఉత్పన్నమయ్యాడు కదా. దేవాసుర సంగ్రామం ముగిసిన తర్వాత నేను మహాదేవుడి వద్దకు వెళ్లి జరిగిన సంఘటన గురించి వివరంగా చెప్పాను. ప్రణామాలు మహాదేవా. నేను భూదేవిని. సృష్టిలోని సకల ప్రాణులు నాపైనే జన్మిస్తుంటాయి. కనుక నేను ఒక విధంగా అందరికీ తల్లినే కావచ్చు. కానీ నా దురదృష్టం చూడండి, నాకంటూ సంతానమే లేరు. కాని అదృష్టవశాత్తు ఆవేశంతో కలిగిన చెమట బిందువు నాపై జారిపడింది. ఈ బాలుడు రూపుదిద్దుకున్నాడు. మహాదేవా, నాపై దయతలిచి తనని నాకు పుత్రుడిగా ప్రసాదించండి ప్రభో.
తథాస్తు. దేవి భూదేవి, ఇక నుండి తను నీకు పుత్రుడే అవుతాడు. నీ పేరును కూడా జతకలిపి తన పేరు పెడతాను, భౌమ.
ఈ నిజాన్ని ఇంతవరకు ఎందుకు రహస్యంగా ఉంచారు మాత?
నువ్వు నా పుత్రుడవు. నీ ఆలనా పాలన చూసుకునేది నేనే పుత్రా. నేను ఎల్లప్పుడూ నిన్ను చూసుకుంటూ ఉంటాను. అలాగే నువ్వు నా వెంటే ఉంటున్నావు. ఇక మహాదేవుడు తన కుటుంబంతో కైలాసంలోనే నివసిస్తూ ఉంటారు.
అయినా నేను వారికి పుత్రునేగా. మహాదేవుడే మా తండ్రి గనుక నాకు కూడా వారిపై అధికారం ఉంది. వారి ప్రేమను పొందే అధికారం ఉంది నాకు కూడా. అలాగే వారికి కూడా నా గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మాత.
పుత్ర భౌమ, సాక్షాత్తు మహాదేవుడే నీ తండ్రి కావచ్చు. కానీ ఈ సత్యాన్ని జీర్ణించుకోవడం అంత సులభం కాదు. కనుక దాన్ని అర్థం చేసుకోవడానికి తగినంత సమయం తీసుకో. తరువాతే ఏదైనా చెయ్యి.
మాత, తమరు నా మాటని గౌరవించారు. మా తండ్రి ఎవరో తెలియచేశారు. ఇంకా ఇప్పుడు నాకు ఏది మంచి అనిపిస్తే అదే చేస్తాను.
తొందరపడి ఏ పని చెయ్యొద్దు పుత్రా.
ఒక పుత్రుడుగా నాకు తండ్రి గారి మీద అధికారం ఉంది. అందులో తొందరపాటనే ప్రశ్నే ఉండదు మాత. నిజం చెప్పాలంటే నేను మా తండ్రి గారిని కలుసుకోవడం కోసమే ఎంతో పరితపిస్తున్నాను. కైలాసానికి వెళ్ళాలి నేను. ఇదే నా తక్షణ కర్తవ్యం.
నేనిక్కడ ఆకలితో బాధపడుతుంటే మీ ఆనందోత్సవాలు అడ్డు అదుపు లేకుండా సాగుతున్నాయి. నాకు ఎవరైనా భోజనం పెడతారా? లేక గుటకలు మింగుతూనే నా ఆకలి తీర్చుకోమంటారా? మీరే చెప్పండి.
వద్దు పుత్రా, నువ్వు కైలాసం వెళ్లడం మంచిది కాదు. అందులోనూ ఈ రోజు ఎంత మాత్రం వెళ్ళకూడదు.
ఎందుకు వెళ్ళకూడదు మాత? ఈ రోజుకున్న ప్రత్యేకత ఏమిటి?
ఈరోజు కైలాసంలో అతిపెద్ద ఉత్సవం జరుగుతోంది. మహాదేవుడు పార్వతీమాతలు వారి పుత్రుడైన గణేశుడి పుట్టినరోజును అంగరంగ వైభవంగా చేస్తున్నారు. గణేశుడంటే సాక్షాత్తు ప్రథమ పూజ్యుడైన దేవుడు.
ఆహా, అక్కడ అందరికీ ఇష్టమైన ప్రియపుత్రుడు గణేశుడు. ఆయన జన్మదినోత్సవాన్ని ముల్లోకాలు వైభవంగా జరుపుకుంటున్నాయి. ఇక్కడ ఈ భౌముడు తిరస్కరించిన, పరిత్యజించిన పుత్రుడు. నా గురించి మహాదేవుడికి గుర్తులేదు, నాకు కూడా బాధలేదు.
భౌముడి కళ్ళల్లో నాకు గణేశుడి పట్ల ఈర్ష్యాద్వేషాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అసూయలో పడి ఏదైనా అనర్థానికి పాల్పడితే ఎలా? పుత్ర భౌమ, నువ్విలా ఆలోచించడం, మహాదేవుణ్ణి దోషిగా భావించడం నీకెంత మాత్రమూ మంచిది కాదు. భౌముడి శరీరానికున్న తేజస్సుతో సమీప ప్రాణులన్నీ ప్రభావితమవుతాయి. అవన్నీ ఆగ్రహంతో ఊగిపోతాయి. అలాంటి వాడు గణేశుడి పట్ల ఆగ్రహం, అసూయ భావాలతో కైలాసానికి వెళ్ళినట్లయితే దానివల్ల ప్రతికూల పరిణామాలు సంభవిస్తే ఎలా? గణేశుడికి ఏదైనా ప్రమాదం సంభవిస్తే ఎలా?
పుత్ర గణేశ,
ఏమైందమ్మా? వీరందరూ ఎందుకు అలా చూస్తున్నారు? అందుకే అలా ప్రవర్తించానేమో.
మా గణేశుడు క్షణికమైన భావావేశానికి లోనై ఉంటాడు. అందుకే ఆగ్రహం చల్లారిపోయింది. తనకేం కాలేదు, ఎప్పట్లాగే ఉన్నాడు.
మనమందరం అతిపెద్ద పొరపాటు చేశాం. చాలా పెద్ద పొరపాటు. మనమందరం గణపతి పట్ల ఏమాత్రం బాధ్యత లేకుండా ప్రవర్తించాం.
అంతమాట అన్నారెందుకు సోదరా? మేము గణేశుడి పట్ల బాధ్యత లేకుండా ఎలా ఉంటాము?
సోదరి పార్వతి, ఈరోజు గణేశుడి పుట్టినరోజు. మనందరం తన కోరికలు నెరవేర్చడానికి బదులుగా మన పద్ధతులు సాంప్రదాయాల ఆచరణలో అతడి కోరికల్ని అణచివేస్తున్నాం. ఆచార వ్యవహారాలెలాగో పాటించక తప్పదు. ఆలోగా మనం తనని భోజనం చేయకుండా అడ్డుపడ్డం మంచిది కాదు. ఈరోజు గణపతి పుట్టినరోజు. ఈరోజు తనకిష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు అన్నీ తెచ్చాము. కానీ తనకి తినే అవకాశం మాత్రం ఇవ్వడం లేదు. అందుకే కోపం వచ్చింది తనకి.
అన్నగారు చెప్పింది అక్షరాలా నిజం. ఆకలి ఆవేశాన్ని, ఆగ్రహాన్ని కలిగిస్తుంది. కనుక తన కోపాన్ని క్రోధంగా భావించకూడదు. మీ మాటలు అక్షర సత్యాలు సోదరా. పొరపాటు నా వల్లే జరిగింది. నేను అన్నిటికంటే ముందు తనకి భోజనం పెట్టాల్సి ఉంటుంది.
అవునమ్మా, ఇందాకటి నుండి నా పీగలు అరుస్తున్నాయి. వాటికి మీరు ఉండ్రాళ్ళు పెడితే గాని ఊరుకోవు. మరి ఉండ్రాళ్ళు పెడతారు కదా, తినిపించండమ్మా.
నీకు మా జన్మదిన శుభాకాంక్షలు పుత్రా. నేను ఆశించేదొక్కటే, ఈ చిన్ని ఉండ్రాళ్లలాగే నీ జీవితం కూడా మధురంగా సాగాలి.
భలేగా ఉన్నాయి. ఉండ్రాళ్ళు, కుడుములు అమ్మ చేత్తో తిన్నాను కదా, మనసు కడుపు నిండిపోయాయి. ఆహాహాహా. తండ్రి గారు, అమ్మ ఈ ఉత్సవంలో నన్ను ఆశ్చర్యపరిచారు. అన్నయ్యేమో నా అభిరుచికి తగ్గట్టుగా కైలాసాన్ని అలంకరించారు. మరి మీరు నా కోసం ఏమీ చేయలేదేమిటి తండ్రి గారు?
<laughs> సరిగ్గా అడగాల్సిన మాటే అడిగావల్లుడు. చెప్పండి మహాదేవా, తమరు మీ పుత్రుడి జన్మదినోత్సవానికి ఏ బహుమతి ఇవ్వకపోతే ఎలా?
పుత్ర గణేశ, నేను మీ అమ్మగారంత లాలించి పాలించలేను కదా. అలాగే నేను మీ అన్నగారిలాగా నీవు చేసే ఆటపాటల అల్లరి పనుల్లో పాలు పంచుకోలేను. కాని నీకు తండ్రినైన కారణంగా నీపై నా దృష్టిని ప్రసరించగలను. ఈ తండ్రి దృష్టి ఎప్పుడూ నీపైనే ఉండేలా చేయగలను. నీకు శ్రవణశక్తినిస్తాను. ఒక తండ్రి వినికిడి అది ఎప్పుడూ నీ గొంతు వింటూ ఉంటుంది. నేను నీకు నా వాక్కునివ్వగలను. ఒక తండ్రి వాక్కు అది నీకెప్పుడూ సరైన మార్గదర్శనం చేస్తుంది. నేను నీకు నా చేతులనివ్వగలను. ఒక తండ్రి చేతులు నిన్నెప్పుడూ రక్షించగలవు పుత్రా. ఇక నీ సంరక్షణ గురించి నీవెప్పుడూ భీతి చెందనక్కరలేదు. నీకు నేను నా భుజాలనివ్వగలను. ఒక తండ్రి భుజాలు ఎల్లప్పుడూ నీ బాధ్యత ఎన్నో బరువులనెత్తడానికి సహాయం చేయగలవు. నీకిది జన్మదినము కావచ్చు పుత్రా, కాని ఎప్పుడైతే నీవు మా జీవితాల్లోకి వచ్చావో అప్పుడే మాకు వరప్రసాదుడవయ్యావు. మా జీవితాలకి అమూల్యమైన కానుకవు నీవు. నీకు జన్మదిన శుభాకాంక్షలు పుత్రా.
కర్పూరగారం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవాని సహితం నమామి.
ఆయుష్మాన్ భవ. పుత్రా గణేశ, ఇదిగో నీ బహుమతిని స్వీకరించు.
కృతజ్ఞతలు తండ్రి గారు. డమరుకం ఎంత మధురంగా మ్రోగుతుందో.
పుత్రా గణేశ, నేను మీ మామగారిలా కాకుండా నీకు నిజమైనటువంటి డమరుకాన్ని ప్రసాదించాను.
స్వామి, తమరి మాటలు ఎంతగానో ప్రభావితం చేస్తాయి. మీరు మీ మాటలతో ఈ ఉత్సవాన్ని రెండింతలు చేశారు.
ఉమా, ఏ తండ్రికైనా ఇంతకంటే ఆనందం కలిగించే విషయం ఏముంటుంది దేవి? పిల్లల ఆనందమే మన ఆనందం.
జగత్పిత మహాదేవుడి ఆశీస్సులున్నాయి గణపతికి. అవి ఎందుకు వృధా అవుతాయి? ప్రథమ పూజ్యుడికి ప్రమాదం ఎలా సంభవిస్తుంది? నిజానికి చిత్రగుప్తుడి లెక్కల్లోనే ఏదో తప్పు జరిగి ఉంటుంది. అయినా మంగళకరుడైన విఘ్నహరుడికి విఘ్నాలు అమంగళాలు ఎలా సంభవిస్తాయి? ఆయన సాక్షాత్తు పరబ్రహ్మమే కదా.
ఈరోజు ఈ భౌముడు అంటే జగత్పిత మహాదేవుడి పుత్రుడు వారిని కలిసి తీరతాడు, కలిసి తీరతాడు.
పరిస్థితులకు లొంగినవాడు తన స్వభావానికి వ్యతిరేకంగా ప్రవర్తించడం ఆరంభిస్తాడు. అది అనర్థానికి దారితీస్తుంది.